RGR nine news కి స్వాగతం.
నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎమ్మెల్యేకి తన ప్రధాన అనుచరగణం. నేను ఒక ఊరికి వెళ్ళాను, అక్కడ తిమ్మారెడ్డి అంటారు, ఇంకోరికి వెళ్ళాను మూర్తి అంటారు, ఇంకోరికి ఊరికి వెళ్ళాను ఇంకో రెడ్డి అంటారు. ఒక్కొక్క ఊర్లో ఎమ్మెల్యే అనుచరులుగా ఉండి కబ్జాలు చేస్తే చివరికి ఎమ్మెల్యేకి చేరుస్తున్నటువంటి బినామీలారా, మీకు అందరికీ ఒకటే మాట చెప్తా ఉన్నా, ప్రజల జోలికి రావద్దు. ఒకప్పుడు డాక్టర్ పార్థసారథి ఆదోనిలో లేడు కాబట్టి మీ కబ్జాలు కథలు అసలు అన్ని బ్రహ్మాండంగా నడిచినాయి. మిమ్మల్ని ఎదిరించే మనిషే లేడు. మీరు ఆడింది ఆట పాడింది పాటగా గడిచింది. కానీ ఈరోజు డాక్టర్ పార్థసారథి ఉన్నాడు, మల్లప్ప ఉన్నాడు, ప్రజలకు అండగా నిలుస్తాం. ఇక్కడ ఎట్టి ఇప్పుడు కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా చాలా స్పష్టంగా చెప్తున్నా, ఒక్క పది రోజులు పది రోజులు గడిస్తే నేను ఎమ్మెల్యేగా వస్తా ఉన్నాను, ఇక్కడ గెలవబోతా ఉన్నాను, ప్రజలు ఆశీర్వదిస్తా ఉన్నారు. మేము ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూటమిలోని ప్రతి ఒక్క నాయకుడు కూడా, ముఖ్యంగా నేను, మల్లప్ప, మిగతా నాయకులందరూ కూడా ప్రజల్ని కాపాడే పనిలో ఉంటాం, వాళ్ళ ఆస్తుల్ని కాపాడే పనిలో ఉంటాం. ఎవరైతే కబ్జా, నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, కబ్జాలను ఆదోనిలో సహించేది లేదు. ఎవరు కబ్జాలనే పేరు మీద, దొంగ డాక్యుమెంట్లు సృష్టించామనే పేరు మీద, బెదిరిస్తామనే పేరు మీద, ఎవరన్నా వాళ్ళ స్థలాల్లోకి వెళ్తే తరిమేస్తామనే పేరు మీద, రౌడీలు పంపించి బెదిరిస్తామనే పేరు మీద ఎవరన్నా ఇట్లాంటి పనులు చేస్తే నేను సీరియస్ గా చెప్తామని ఇంకా ఆపేయండి. ఎవరి స్థలాలు వాళ్ళకి ఇచ్చేయండి, ఇచ్చేసి పోండి. ఇంకా ఇంక ఇంతకు మించి మీకు చెప్పాల్సింది ఏమీ లేదు. దయచేసి ఏదైనా సరే ఆదోనిలో చట్టబద్ధంగా, నేను చాలా స్పష్టంగా చెప్తాను, ఆదోనిలో ఎవరైనా సరే చట్టబద్ధంగా న్యాయబద్ధంగా బతకాల్సిందే. అన్యాయం జరిగితే లేదా ఎవరినన్నా హింసిస్తే, అక్రమాలకు పాల్పడితే వాళ్ళకి ఇబ్బందులు తప్పవు. కాబట్టి నేను చాలా సీరియస్ గా చెప్తా ఉన్నాను, మంచిగా చెప్తా ఉన్నాను, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. దయచేసి ఇట్లాంటి ప్రజల జోలికి వచ్చి, ప్రజల ఆస్తుల జోలికి వచ్చి, ప్రజలకు కూడా సీరియస్ గా చెప్తా ఉన్నాను. ప్రజలు కూడా ఆలోచన ఎట్లా ఉన్నారు, ఇప్పుడు ఎవరో జోలికి వెళ్ళారు, మా జోలికి రాలేదని ప్రజలు ఎప్పుడు అనుకోవద్దు దయచేసి. వీళ్ళ జోలికి వచ్చిన, ఈ పెద్దమ్మ జోలికి వచ్చిన వాడు మీ ఇంటికి రాడా? ఈ అక్క జోలికి వచ్చే వీళ్ళ వీళ్ళ ఇంటికి వచ్చినాడు, వీళ్ళ స్థలం మీదకి వచ్చిన వాడు మీ ఇంటికి రాడా? ప్రజలు కూడా ఆలోచన చేసుకోవాలి. దుర్మార్గులను సహించడానికి వీల్లేదు. ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే మనం వాళ్ళని క్షమించకూడదని.